హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో పండగలప్పుడు మనం ఎక్కువగా చేసుకునే ప్రసాదం రెసిపీ పూర్ణం బూరెలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ పూర్ణం బూరెలని ఈ విధంగా చేసినట్లయితే చల్లారినా కూడా గట్టి పడకుండా సాఫ్ట్గా ఉంటాయి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక గ్లాసు మినపగుళ్ళని, వేరొక గిన్నెలోకి 1.5 గ్లాసులు బియ్యాన్ని వేసుకుని రెండింటిని శుభ్రంగా కడగాలి. ఇప్పుడు రెండింటిని కూడా ఒక 4 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే నార్మల్గా వాడే సోనా మసూరి రైస్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు 4 గంటల తర్వాత కుక్కర్లోకి తగినంత వాటర్ని తీసుకుని ఒక గ్లాసు శనగపప్పుని వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి 2 గ్లాసుల వాటర్ని వేసుకుని కుక్కర్ మూత పెట్టి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఈలోగా పప్పుని మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి మొదటగా బియ్యాన్ని వేసుకుని మిక్సీ చేసుకోవాలి. బియ్యం నలగడానికి సమయం పడుతుంది కాబట్టి మొదటే మినపగుళ్ళని బియ్యాన్ని రెండింటిని కలిపి ఆడకుండా మొదట బియ్యాన్ని మిక్సీ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని ఆ తర్వాత మినపగుళ్ళని కూడా మిక్సీ చేసుకుని ఈ రెండింటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తగినంత వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ రొట్టిపిండి రుబ్బుకుంటాం కదా, అదే విధంగా రుబ్బుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్లో అరగంట సేపు నానబెట్టుకున్న శనగపప్పు బాగా నానిపోయింది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. శనగపప్పుని నానబెట్టాం కాబట్టి పప్పు చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ శనగపప్పు మీద ఉండే వాటర్ని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఈ శనగపప్పు వాటర్ని మనం చారు కింద పెట్టుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పప్పుని పప్పు గుత్తితోటి కానీ లేదంటే ఏదైనా గరిటెతోటి కానీ మెత్తగా మెదుపుకోవాలి. అసలు వాటర్ అనేది లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పప్పుని బాగా మెదుపుకున్న తర్వాత ఒక గ్లాసు శనగపప్పుకి 1.25 బెల్లాన్ని వేసుకోవాలి. మీరు తీపి తక్కువ కావాలనుకుంటే 1కి 1 బెల్లం వేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకుని బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. బెల్లం ఇంకా శనగపప్పు బాగా దగ్గరగా ఉడకాలి. వీడియోలో చూపించిన విధంగా మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుతూ ఉడికించుకోవాలి. కలపడం ఆపినట్లయితే అడుగంటుతుంది. చివరగా ఇందులోకి అర స్పూను ఇలాచీ పొడి, ఒక అర స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకుని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా బాగా నెరుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. బాగా చల్లారితే మరికొంచెం గట్టిపడుతుంది. ఈ విధంగా గట్టిపడిన తర్వాత మనం చిన్న చిన్న ఉండలుగా మనకి నచ్చిన సైజులో చేసుకోవచ్చు. అన్నింటినీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడవ్వనివ్వాలి. ఈలోగా మనం మిక్సీ చేసుకున్న పిండిలో తగినంత సాల్టు ఇంకా ఒక స్పూన్ పంచదారని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పంచదార వేయడం వలన బూరెలు మంచి రంగు వస్తాయి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం వీడియోలో చూపించిన విధంగా బూరెలను వేసుకోవాలి. వెంటనే గరిటెతోటి తిప్పకుండా పిండి కొద్దిగా పచ్చిదనం తగ్గి వేగుతున్నప్పుడు మనం రెండు వెంపులా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత మంచి రంగు వచ్చాయో, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ విధంగా ఈ కొలతలతోటి ఒకసారి చేసి చూడండి. చల్లారినా కూడా అస్సలు గట్టిపడవు. మనం బియ్యాన్ని తగినంత రేషియోలో తీసుకుంటే చల్లారినా కూడా బూరెలు గట్టిపడవు. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ బూరెల్లోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటాయి. varalakshmi అమ్మవారి పూజ వస్తుంది కదా, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Thank you.